రామాయంపేట మున్సిపాలిటీలో మేము పదిహేను రోజులకి ముందే సమ్మె చేస్తామని చెప్పి సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఈ పోరాటం జరగబట్టి కూడా మూడు నెలలు వస్తుంది. మూడు నెలల ముందు మరి పాలక వర్గం ఉన్నప్పుడు మేము ఇరవై ఆరో తారీఖు వరకు అన్ని క్లియర్ చేసి పోతామని చెప్పి మరి హామీలు ఇచ్చిర్రు. ఆ హామీలు ఇచ్చి కూడా మరి రేపటికి ఇప్పటికైనా నెల దాటిపోయింది. ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా పాలకవర్గం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆఫీసర్లు ఉన్నారు. ఆఫీసర్లు కూడా కమిషనర్ ఏం చెప్తుండంటే ఈ వారము ఆ వారం అనే చెప్తుండు తప్ప సమస్యను పరిష్కారం చేస్తలేడు. ఏది అడిగినా వారం వారాలు పెడుతురు, నెలలు నెలలు పెడుతురు, మాయ మాటలు చెప్పుకుంటా మరి కార్మికులను పని చేపిస్తురు. సమస్యలు పరిష్కారం చేయకుండా ఇది పని చేపించుడు కరెక్ట్ కాదు. మేము అడిగేది గొంతమ్మ కోరికలు కాదు. ప్రతి నెల వేతనాలు వేయమంటున్నాం, ప్రతి నెల వేతనాలు వేస్తలేరు. ఈ రోజుకు ఇరవై ఇరవయో తారీఖు అయింది. మళ్ళీ వాళ్ళ కుటుంబాలు గడవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆరు ఏడు నెలల నుంచి కూడా పిఎఫ్ మరి వీళ్ళ జీతంలో ఇయ్యకుండా పిఎఫ్లు కడిగేసుకొని మరి పిఎఫ్ జమ చేయలేరు, ఈఎస్ఐ కట్టలేరు. కట్టినమని చెప్తే కూడా మాకు నమ్మకం లేదు. మరి ఆరు ఏడు నెలలు గడుస్తుంది, మరి కడతామనే ఆ అవగాహన కూడా ఒక్కరికి కూడా లేదు. అట్లనే పని ఒత్తిడి కూడా చాలా అవుతుంది. పొద్దున ఐదు గంటలకు లేచి మరి సీపులు పట్టిరంటే మరి ఒక్క గంట ఇంటికి పోయి తొమ్మిది గంటలకు వచ్చిరంటే ఆరు గంటలకు పని దిగి ఇళ్ళకు పోయేసరికి ఏడైతుంది. అదే ట్రాక్టర్లు ట్రాక్టర్లు రెండే ఉన్నాయి, ఆటోలు మూడు ఉంటే ఒకటి ఖరాబ్ అయింది. మరి ఆటో మీదకి పోయిన వాళ్ళు మళ్ళొచ్చి పని చేస్తురు. టైం టేబుల్ పెట్టాలని చెప్పి నేను రెండు నెలల నుంచి మొత్తుకున్నా, చాలా సార్లు అడుగుతున్నా. పని ఒత్తిడి బాగా అవుతుంది, పని భారం బాగా మోస్తురు, వాళ్ళకు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళకు ఆరోగ్యాలు పాడైతున్నాయి, ఎండలు కొడుతున్నాయి. సద్దులు కట్టుకొని వచ్చి వాళ్ళు ఏడైతే మోరు తీస్తారో ఆ మోరు మీదనే కుసుండి తింటూరు. అందుకని ఇవన్నీ తగ్గించాలని చెప్పి నేను చాలా సార్లు మేము చెప్పడం అనేది జరిగింది. అయినా ఈ కమిషనరు ఏమి పట్టించుకుంటలేడు. ఇది సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము విధులకు చెయ్యము, ఇక్కడనే మున్సిపల్ ఉంటామని చెప్పి హెచ్చరిక చేస్తున్న సిఐటియు balamani.